పూర్వకాలంలో చతురంగ బలాలలో గజబలం ఒకటి. గజం అంటే విశ్వాసానికి సంకేతం. రాజులకు పట్టాభిషేకం కావించేటప్పుడు వారిని గజాధిష్ఠితులుగా చేసి ఊరేగిస్తారు. బ్రహ్మోత్సవాలలో ఆరవ నాటి రాత్రి గజేంద్ర మోక్ష ఘట్టానికి గుర్తుగా జరిగే గజవాహన సేవలో మలయప్ప స్వామివారు ఒక్కరే గజవాహనంపై ఊరేగుతారు. ఒక విశిష్ట వ్యక్తిని ఘనంగా సత్కరించాలంటే వారిని గజారోహణ చేయించే సాంప్రదాయం నేటికీ ఉంది. పూర్వం రాజుల శక్తి సామర్థ్యాలను, సేనా పాటవాన్ని గజబలంతోటి సూచించేవారు. ఎన్ని ఎక్కువ ఏనుగులు ఉంటే అంత ఎక్కువ సైన్య బలం ఉన్నట్లు లెక్క. ఏనుగు కుంభస్థలం లక్ష్మీ నివాసంగా అభివర్ణించబడింది. తిరుమల ఆలయ నిర్మాణంతో కూడా గజరాజులకు ప్రత్యక్ష సంబంధం ఉంది. ఆలయ నిర్మాణం జరిగేటప్పుడు ఆలయ మండప స్తంభాలను కిందనే చెక్కించి వందలాది ఏనుగుల ద్వారా మైళ్ళ దూరం పైకి ఎక్కుకుంటూ వెళ్ళి ఆలయ కుడ్యాలకు వాడిన టన్నుల కొద్ది బరువైన అత్యంత భారీ రాతి ఇటుకలను, పైకప్పుకు ఉపయోగించే రాతి పలకలను, శిల్ప స్తంభాలను గజరాజులు భద్రంగా కొండపైకి చేర్చాయి. ఒక్క వెయ్యి కాళ్ల మండపానికే వెయ్యి స్తంభాలు ఉండేవి అంటే మొత్తం ఆలయ నిర్మాణానికి ఎన్ని స్తంభాలను వినియోగించారో ఊహించుకోవచ్చు. అంత శ్రమ కోర్చి శ్రీవారి ఆలయానికి ఒక రూపం ఇచ్చిన గజరాజుల రుణం ఎలా తీర్చుకోగలం? అంతేకాదు, తిరుమలను దర్శించుకున్న వందల కొద్దీ రాజులను, వారి పరివారాలను ఏనుగు అంబారీలే సురక్షితంగా పైకి చేర్చేవి. స్వామివారితో నిత్యం పాచికలాడే వారి ప్రియ భక్తుడైన హథీరామ్ బాబాను కూడా అప్పటి పాలకులు ఏవో నిందారోపణలపై ఖైదు చేశారు. శ్రీవారు ఏనుగు రూపంలో వచ్చి రాత్రికి రాత్రే బండెడు చెరుకు గడలను పిప్పి చేసి అతన్ని రక్షించారు. ఆ పాలకులను కూడా పరమ భక్తులుగా మార్చిన చరిత్ర మనకి తెలుసు. అందుకే ఆయన హథీరామ్గా పిలువబడ్డారు. అంతటి ప్రశస్తిగాంచిన గజరాజుపై శ్రీనివాసుడు ఊరేగుతూ ఉంటాడు. గజేంద్ర మోక్ష పురాణాన్ని అనుసరించి ఒకనాడు జలక్రీడలాడుతూ మొసలికి పట్టుబడ్డ గజేంద్రుడు దానితోటి చాలా కాలం పోరాడుతాడు. కడు దమనీయ స్థితిలో శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తాడు. గజేంద్రుని ఆక్రందన విన్న శ్రీ మహావిష్ణువు సిరికిన్ చెప్పకన్ అంటే సమక్షంలో ఉన్న శ్రీ మహాలక్ష్మికి సైతం చెప్పకుండా హుటాహుటిన అలవైకుంఠపురం వీడి మొసలిని సంహరిస్తాడు. గజరాజును కాపాడాడు.
సంసారం ఒక సరస్సు, మొసలి కర్మకు సంకేతం. ప్రతి భక్తుడు గజేంద్రుడు. సంసార సాగరంలో కొట్టుమిట్టాడుతూ కర్మ అనబడే మొసలి కోరలకు చిక్కి శరణు వేడిన వారికి కర్మ బంధాల నుంచి విముక్తిని ప్రసాదించేవాడు శ్రీ వెంకటేశ్వరుడు. ఎంతటి బలవత్తరమైన ప్రాపంచిక విషయాల్లో చిక్కుకున్నా శ్రీవారు నైపుణ్యం కలిగిన మావటి వానిలాగా ఆ భవబంధాలను తొలగించగలడు. గజరాజులు ప్రతిరోజు శ్రీవారి వాహన సేవల్లో వాహనం ముందు ప్రత్యక్షంగా పాల్గొంటూనే ఉంటాయి. తాళ్లపాక అన్నమయ్య కూడా గజవాహనోత్సవ వైభవాన్ని వర్ణించాడు.